మెదక్ రేవంత్ రెడ్డి సభలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సభలో మాట్లాడుతూ ఉండగా జగ్గారెడ్డి మీసం తిప్పారు సీఎం రేవంత్ రెడ్డి. అంతకుముందు జగ్గారెడ్డిని కౌగిలించుకుని పిచ్చాపాటి మాట్లాడారు. కార్యకర్తలు భయపడొద్దు, అండగా ఉంటామన్నారు జగ్గారెడ్డి. అంతేకాదు, కేసులను సీఎం రేవంత్ చూసుకుంటారంటూ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు జగ్గారెడ్డి.
మన జగ్గన్న మాట్లాడతాడు, టైగర్ జగ్గన్న మాట్లాడతాడు.
అటు సిద్దిపేట నుంచి సంగారెడ్డి వరకు ఓట్లు దంచుడే దంచుడు. రెండు పార్టీలు ఎవరు అడ్డం వచ్చినా ఊరుకునేది లేదు. హుషారుతోటి ఆట ఆడుదాం. ఆయన కొడుకు మెదక్ చూస్తాడు, మైనంపల్లి హనుమంతరావు గారు సిద్దిపేట చూస్తాడు. సిద్దిపేటలు ఉన్నారా ఈడ? మీ దమ్ము చూపెట్టండి. దేనికైనా నేను దామన్న కొండ సురేఖ జగ్గారెడ్డి మీకు అందుబాటులో ఉంటాము. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు. గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసు వాళ్ళకు భయపడకుండే. నీళ్ళ మధును గెలిపించుకోండి. ఇక.